అందరికీ నమస్కారం మిత్రులారా. నీళ్లు తాగాలి. నీళ్లు ఎంత తాగితే మంచిది, ఎలా తాగాలి, ప్లస్ దానికి దాంట్లో ఉన్నటువంటి పద్ధతులు ఏంటి, దానివల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అన్నది ఇంతకుముందు మన సంజీవిని ప్రకృతి వైద్యశాల వీడియోస్లో మనం షేర్ చేసాం ఇంతకుముందు. ఇప్పుడు ఏ నీళ్లు తాగాలి, ఇది సమస్య. మార్కెట్లో చాలామంది అడుగుతారు మమ్మల్ని, సార్ నేను ఈ నీళ్లు బావిలో నీళ్ళు తాగాలా, లేకపోతే ట్యాప్ నీళ్ళు తాగాలా, ఫిల్టర్ నీళ్ళు తాగాలా, ఇప్పుడు ఏదో కొత్తవి ఓజోనైజర్స్ అని చెప్పి ఏదో వచ్చాయి అవి తీసుకోవాలా, లేకపోతే PH మీటర్లు పెట్టినటువంటి కొన్ని ఉంటాయి, PH వాటర్ అంటున్నారు, ఇంకోటి ఆల్కలైన్ వాటర్ అని రకరకాలు ఉన్నాయి. వీటిలో ఏది వాడాలి, ఏది వాడితే మంచిది, ఏది వాడితే ఆరోగ్యానికి శ్రేయస్కరం, ఎటువంటి ప్రమాదాలు లేకుండా అనారోగ్య కారకాలు కాకుండా ఉండేటువంటి పద్ధతులు ఏంటి, అసలు ఏ నీళ్లు తాగాలి, ఇదే క్వశ్చన్ అడుగుతారు అందరూ. ఏ నీళ్లు తాగాలి అని మనం డిసైడ్ చేసుకునే దానికన్నా ముందు అసలు నీళ్లు ఎందుకు తాగాలి అంటే మన బ్లడ్లో ఉండేటువంటి నైంటీ పర్సెంట్ వాటర్, ఆ వాటర్ కంటెంట్ మెయింటైన్ చేయడానికి నీళ్లు తాగాలి. మన బ్లడ్ PH ఎప్పుడూ కూడా PH seven కన్నా ఎక్కువ ఉండాలి, అంటే ఆల్కలైన్ సైడ్ ఉండాలి. సో ఫోర్టీన్ డిగ్రీ స్కేల్లో సెవెన్ కన్నా తక్కువ ఉంటే అసిడిక్ అంటారు, సెవెన్ కన్నా ఎక్కువ ఉంటే ఆల్కలైన్ అంటారు. ఆల్కలైన్ సైడ్ మన బ్లడ్ అనేది ఎప్పుడు మెయింటైన్ అయితే మన ఇమ్యూనిటీ ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది, రెసిస్టెన్స్ పవర్ ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎటువంటి జబ్బులు రావు. ఆల్కలైన్ బ్లడ్ PH ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా కామన్ కోల్డ్, కాఫ్, ఫీవర్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రానే రావు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి వంద మంది ఉంటే వాళ్ళ చుట్టూ ఉన్న తొంభై తొమ్మిది మందికి కూడా ఏదైనా వ్యాధి వచ్చినా వీళ్ళకి రావడానికి చాలా టైం పడుతుంది, వీళ్ళకి రాదు, లేదా అందరికన్నా లాస్ట్ రావచ్చు. అంత ఇమ్యూనిటీ పవర్ వాళ్ళు పెరుగుతుంది, ప్లస్ రెసిస్టెన్స్ పవర్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అందుకని ఆల్కలైన్గా ఉండేటువంటి వాటర్ తాగమని మేము సజెస్ట్ చేస్తాం. చిన్నప్పుడు మా నానమ్మ చెప్పేదన్నమాట, రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక కాపర్ పాట్, రాగి చెంబు, రాగి చెంబులో నీళ్లు పోసేసి మూత పెట్టి పెట్టేది. అరే నీకు మధ్యలో మెలకు వస్తే లేచి నీళ్లు తాగి పడుకో అని చెప్పేది. మా తాతగారు ఆయన ఒక చెంబు పెట్టుకొని పడుకునేటోడు. ఇంట్లో పెద్ద రాగి బిందెలు ఉండేటివి. రాగి బిందెల్లో నీళ్లు పోసేసి పెట్టు ఎప్పుడు పెద్ద పెద్దవి. అలాగే రాగి చరవలు ఉండేటివి పెద్దవి, నీళ్లు కాచుకొని దాంతో స్నానం చేసేటోళ్ళు. సో రాగి బిందెలు అవి రోజు కొంచెం నల్లగా అవుతుంటాయి అన్నమాట, మరకలు బాగా పడుతుంటాయి. రోజు క్లీన్ చేస్తూ ఉండేవాళ్ళు దాన్ని. సగం పెద్ద పని ఉండేది దాన్ని, కానీ క్లీన్ చేయగానే దగ్గర దగ్గర మెరిసిపోద్దండి అది.
తర్వాత ఒక ఐదారు గంటలు కాగానే మళ్ళీ నల్లగైపోద్ది, ఎందుకంటే గాలి తగలంగానే నల్లగైపోద్ది. అప్పుడు మా నాన్నమ్మ నిలవనమాట, నానమ్మ ఎందుకు ఈ బాధ అంతాను, మంచి స్టీలు ఉన్నాయి కదా, ఇది తెచ్చుకుంటే సరిపోద్ది కదా, ఇవెందుకు వాడతావు నువ్వు, రోజు ఇది ఒక పని కదా అంటే, నీకు తెలియదులేరా, ఇవి తాగాలి, ఇవి తీసుకుంటే బాగా సత్తువ బాగా పెరుగుతుంది బాడీలో అని ఆమె చెప్పేదనమాట. తిన్న ఆహారం అరుగుతుందని చెప్తే ఈ నానమ్మ ఒట్టిది ఏదోలే పాతకాలపు అనుకునేవాళ్ళం మేము. కానీ ఈ రోజుల్లో వచ్చినటువంటి రీసెర్చ్ డేటా ప్రకారం మనం ఆల్కలైన్ వాటర్ సింపుల్గా తయారు చేసుకోవాలంటే రాగి బిందెల్లో పెట్టిన నీళ్ళు ఆల్కలైన్ అయిపోతాయండి. మీరు నైట్ పడుకునేటప్పుడు ఒక రాగి బిందెలో నీళ్లు పోసి పెట్టండి, ఓవర్ నైట్ అలాగే ఉంచేయండి. పొద్దున లేచి ఆ నీళ్లు తాగండి. రేపు నెక్స్ట్ డే కంతా అదే నీళ్లు వాడుకోవచ్చు మీరు. ఆల్కలైన్ వారి వాటర్ అవి అంటే కనీసం ఒక ఐదారు గంటలు రాగి బిందెలో పోసినటువంటి నీళ్లు ఆల్కలైన్గా మారిపోతాయి. దాంట్లో ఎటువంటి సూక్ష్మజీవులు ఉండవు. ఆ వాటర్ ప్యూరిఫైయర్ కూడా చేయలేదంతా. ఉన్నటువంటి బ్యాక్టీరియా, వైరస్ ఏది ఉన్నా పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. ఆ రాగి బిందెలో నీళ్లు పోసిన తర్వాత మీరు పొద్దున్న లేచి చూస్తే పైన ఒక తెట్టులాగా కట్టి ఉంటుంది, ఎవరైనా గమనించవచ్చు. దాన్ని మెల్లగా తీసేసేయండి. దాంట్లో ఉన్నటువంటి అవశేషం అదంతా డ్యామేజ్ చేయగా మిగిలినటువంటి అవశేషం, దాన్ని తీసేసి తర్వాత ఆ నీళ్ళని వాడుకోవడమే. PH seven కన్నా ఎప్పుడు ఎక్కువే ఉంటుంది, ఎయిట్, ఎయిట్ పాయింట్ టూ ఎంత ఎక్కువ అంటే పొద్దున లేచినప్పుడు ఉన్నటువంటి PH వాల్యూ రోజు గడిచే కొద్దీ పెరుగుతూ ఉంటుంది, నైన్ దాకా వెళ్తుంది. అద్భుతం, ప్రకృతి చేసేటువంటి అద్భుతం. నీళ్ళు అలా ఉంచడం వల్ల ఆ కాపర్ కూడా ఆ నీళ్ళలో కరుగుతుంది. కాపర్ కరిగితే, కాపర్ ఉన్నటువంటి నీళ్ళని తీసుకుంటే మీ బాడీలో హెమోగ్లోబిన్ పెరుగుతుంది. హెమోగ్లోబిన్ పెరిగితే రక్తహీనత ప్రాబ్లం అసలు రాదు మీకు. ఎటువంటి టానిక్ వాడాల్సిన అవసరం లేదు. ఇది ఎక్స్ట్రా బెనిఫిట్. రక్తంలో ఉండేటువంటి కణాలని తయారు చేస్తుంది. ఆ కణాల చుట్టూ ఉండేటువంటి రక్తాన్ని కూడా ఆల్కలైన్గా ఉంచుతుంది. ఎంత అద్భుతం అండి. మన బాడీలో ఇంకా వ్యాధులు ఎలా వస్తాయి? మొత్తం గిరిజీసి మొత్తం సెక్యూరిటీ చు చుట్టూ చైనా వాళ్ళ లెక్క కట్టేశారు. రెసిస్టెన్స్ పవర్, ఇమ్యూనిటీ లెవెల్స్ ఎక్కడైనా సరే అదే బ్లడ్ ఉంటుంది, అయ్యే బ్లడ్ సెల్స్ ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి ఎప్పుడు. ఇంకా రోగాలు ఏ పక్క నుంచి వస్తాయి? రోగాలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కొంతమంది మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి కొన్ని ప్రాబ్లమ్స్, విచిత్రమైన ప్రాబ్లమ్స్ వస్తుంటారు వాళ్ళు. అంటే కడుపులో మంట ఏముండదు, మళ్ళీ ఎన్నిసార్లు ఎండోస్కోపీ చేసినా ఏమీ తెలియదు, విపరీతమైన మంట.
అలాగే వాళ్ళు ఏమి తీసుకున్నా కానీ వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. కొంతమంది స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది, పొడిబారిపోయి ఉంటుంది, ఆలోచించేటువంటి కెపాసిటీ కూడా ఉండదు కొంతమందికి. దీనికి కారణం తెలియదు. కొంతమంది డాక్టర్ల చుట్టూ తిరిగేసి ఇదేదో సైకియాట్రిక్ ప్రాబ్లం అని చెప్పి డిప్రెషన్ ట్యాబ్లెట్లు, సైకియాట్రిక్ మెడిసిన్స్ వాడి హెల్త్ స్పాయిల్ చేసుకుంటూ ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా నాకు వచ్చేస్తుంది, అది ఓసిడిగా కన్వర్ట్ అయిపోతుంది. ప్రతిదానికి భయపడతారు, పడుకొని నిద్రపోవడానికి కూడా భయపడి ఉంటుంది వాళ్ళకి. ఇటువంటి కేసులు కొన్ని వందల కేసులు వచ్చాయండి. వాళ్ళందరికీ మేమేమి చేయలేదు. మా ఆశ్రమంలో అట్మాస్ఫియర్ ఆశ్రమం లాగా ఉంటుంది, ఏదో ప్రకృతి ప్రకృతిలో ఉన్నట్టుంది. ముందు రిలాక్స్ అవుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత వాళ్ళకి రాగి చెంబులు ఇచ్చేస్తాం మేము. నీళ్లు రెండు చెంబులు ఇస్తాము. ఓవర్ నైట్ సోక్ చేసి పొద్దున దీన్ని తాగడం మొదలుపెట్టు, మళ్ళీ నీళ్లు పోసి సాయంత్రం తాగాలి. దీన్ని తాగుతూ ఉండు అంతే, నువ్వు చేసేది ఏమీ లేదు. తులసి ఆకులు తులసి ఆకులు కూడా దాంట్లో వేసుకొని తాగమంటాం. కంటిన్యూస్గా తాగుతూ తాగుతూనే ఉంటారు. డైట్ మన ప్రకృతి ఆహారం దాంతో పాటు ఇస్తాము. వాళ్ళ ప్రాబ్లము మెల్లమెల్లగా డే బై డే ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ నార్మల్ అయిపోతుంటారు. అసలు వాళ్ళు చెప్పినటువంటి కంప్లైంట్స్ పది రోజుల తర్వాత అడిగితే నేను ఈ కంప్లైంట్స్ వచ్చానా అన్నట్టు మాట్లాడతారు. Because pH మారుతుంది అక్కడ. రాగి చెంబులో పెట్టినటువంటి నీళ్లు తాగడం వల్ల వాళ్ళ బ్లడ్ PH చేంజ్ అవుతుంది, వాళ్ళ బాడీలో ఉన్నటువంటి ఈ వికారాలన్నీ కూడా మాయమైపోతాయి, నార్మల్ అవుతారు. అలాగే పటిక పటిక కూడా వాడమని చెప్తాం. అంటే మీరు ఏ నీళ్ళైనా తీసుకోండి, దాంట్లో కొంచెం పటిక వేశారంటే ఆ వాటర్ మీకు ఆల్కలైన్ అయిపోతుంది. ఇంకా ఆల్కలైన్ వాటర్ ఎలా తయారు చేసుకోవాలో అటువంటి విషయాలు ముందు ముందు మా సంజీవిని ప్రకృతి ఆశ్రమం నుంచి వచ్చే వీడియోలో మీరు చూడొచ్చు. దీని గురించిన సమస్యలు, సందేహాలు ఏదైనా ఉంటే మీరు స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేసి మీ సందేహాలను మెసేజ్ చేయొచ్చు. అలాగే శని ఆదివారాల్లో జరిగే మా ప్రకృతి వైద్య సదస్సుకు కూడా పర్సనల్గా మీరు అటెండ్ అయ్యి అక్కడ ఆహారం కూడా తీసుకొని ప్లస్ మీ సమస్యల్ని, సందేహాల్ని నివృత్తి చేసుకునే వాళ్ళని కోరుకుంటున్నాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.